ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో గొల్లగూడెం గ్రామస్తులందరికీ శుభాభివందనాలండి. ఒక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరచుకుందాం.
మన్నే గదయ్యా, మన్నే గదయ్యా, మన్నే గదయ్యా, మన్నే గదయ్యా, మనలోని ఆత్మజ్యోతియు తప్ప మహిలోని దంత మన్నే గదయ్యా, మనలోని ఆత్మజ్యోతియు తప్ప మహిలోని దంత మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా. మంచిదనుచు ఒకని ముంచి సంచిలోన ఉంచిన మించిన బంగారము పెంచున నీ దేహమును. మంచిదనుచు ఒకని ముంచి సంచిలోన ఉంచిన మించిన బంగారము పెంచిన నీ దేహము ఎంచుము ఎన్నాళ్ళు ఉండును మరణించిన మనే కదయ్యా, ఎంచుము ఎన్నాళ్ళ ఉండును మరణించిన మనే కదయ్యా, మనే కదయ్యా, మనే కదయ్యా, మనే కదయ్యా, మనే కదయ్యా. మనలోని ఆత్మజ్యోతియు తప్ప మహిలోని దంత మనే కదయ్యా, మనలోని ఆత్మజ్యోతియు తప్ప మహిలోని దంత మనే కదయ్యా, మనే కదయ్యా, మనే కదయ్యా, మనే కదయ్యా, మనే కదయ్యా. హల్లెలూయా.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో ఈ గొల్లగూడెం సహోదరి సహోదరులందరికీ కూడా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నామండి. మీ మధ్యలోకి మీ గ్రామానికి ఎందుకు వచ్చాము అంటే యేసు ప్రభు వారి గురించి చెప్పడానికి మీ గ్రామానికి వచ్చామండి. మీ గ్రామాన్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు కనుక తెలియజేయమని పంపించిన మాటలను బట్టి మేము తెలియచేయడానికి మీ మధ్యలోకి రావటం జరిగిందండి. యేసుక్రీస్తు ప్రభువు అందరికీ దేవుడు. ఆయన ఒక కులానికి, ఒక మతానికి, ఒక జాతికి కాదండి, సర్వ మానవాళికి ఆయన దేవుడుగా ఉన్నాడు. ఎవరైనా ఒక రాజైనా, ఒక మంత్రి అయినా, ఎవరైనా ఉన్నారు అంటే ఒక ప్రాంతానికి, ఒక రాష్ట్రానికి ఒక ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి అవుతారు. కానీ ఈ సర్వ సృష్టికి కూడా ఆయన, సర్వ మానవాళికి కూడా ఆయన యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ దేవుడై ఉన్నాడు, అందరికీ ప్రభువై ఉన్నాడు. బైబిల్ గ్రంథం ఇలా చెప్తుందండి, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు అని. యేసుక్రీస్తు నందు ఉంటే ఏ శిక్షా విధి లేదని బైబిల్ గ్రంథం ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు దేవుడు. ఎందుకంటే ఈ లోకంలో తప్పు చేసిన వారికి శిక్షలు ఉంటాయండి. వారు కూడా సరిగా వేయకపోవచ్చు. కొంతమంది వారు చేసిన తప్పుకు సరైన శిక్ష పడదు. కానీ దేవాతి దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు కనుక ఆయన ఏ శిక్ష వేయడానికి రాలేదండి. అందరినీ ప్రేమించడానికి ఆయన వచ్చాడు కనుక, ఆయన ప్రేమాస్వరూపుడిగా వచ్చాడు కనుక ఆయన 2000 సంవత్సరాల క్రితమే దేవాతి దేవుడు తన కుమారుణ్ణి, తన అద్వితీయ కుమారుణ్ణి, ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించడం జరిగిందండి. ఎందుకు అంటే మనందరి శిక్ష కోసం ఆయన్ని పంపించారు. మనం చేసిన పాపాల నిమిత్తం, మనం చేసిన దోషాల నిమిత్తం, మనం చేసిన అతిక్రమాల నిమిత్తము ఆయన గాయపరచబడ్డాడండి. ఆయన నిందింపబడ్డాడు, ఆయన అవమానింపబడ్డాడు, ఆయన మీద ఉమ్ము వేశారు, ఆయన కొరడాల దెబ్బలతో కొట్టారు, ఆయన వీపు నాగలే చాలి అంటే మనము పంట కోసేటప్పుడు నాగలితో ఎలా అయితే దుక్కు దున్నుతారో అలా ఆయన వీపి దున్నబడిందండి. ఆయన చివరి రక్త బొట్టు వరకు మనందరి కోసం, ఒకరి కోసం కాదండి, సర్వ మానవాళి పాపాల నిమిత్తము ఆయన రక్తాన్ని కార్చారండి. కార్చడమే కాదు, ప్రాణాన్ని ఇచ్చేశారు. ఎవరైనా ప్రాణం ఇచ్చేవారు ఉంటారండి? ఎవ్వరు ఉండరు. ప్రేమిస్తామంటారు, కానీ ఎంతవరకు ప్రేమిస్తారంటే ప్రాణం ఇవ్వాలి అంటే ఎవరు ఒప్పుకోరండి. కానీ ఆయన తన ప్రాణాన్ని, తన సొంత కుమారుణ్ణి మనందరి కోసం ఇవ్వటానికి వెనకాడలేదండి. ఆయన ఈ లోకానికి పంపించి పాప రహితుడుగా ఆయన మనం ఎలా ఉన్నామో అలా పంపించాలని ఆయన ఆలోచన కలిగి 2000 సంవత్సరాల క్రితము ఈ లోకానికి పంపించడం జరిగిందండి. ఈ లోకానికి వచ్చి ఆయన 33 సంవత్సరాల ఉన్నారండి. ఈ లోకంలో ఉండి మనందరి కోసం మరణించి తిరిగి లేచారు. లేచి ఎందుకు మనకి మాదిరిగా చూపించారు అంటే, ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరికి మరణం తప్పదండి. ప్రతి ఒక్కరూ మన్నైపోతాము. ఎందుకంటే కాల్చబట్టడమో పోల్చబడటమో జరుగుతుంది. కానీ మనలో ఉన్న ఆత్మ, మనం దేవుడి దగ్గర నుంచి ఆత్మ వచ్చింది కనుక ఆత్మ మరలా దేవుని దగ్గరకు వెళ్ళవలసి ఉంది కనుక వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు నందు మనము విశ్వాసం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. ఆయన ప్రభువుగా ఈ లోకానికి వచ్చాడని, ఆయన రక్షకుడుగా మనందరి పాప దోష శిక్షను భరించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. మనము నిజముగా శిక్షను అనుభవించాల్సి వస్తే మనం సరిపోమండి. మనము ఎన్నో అపరాధాలు, మనం జన్మతః కర్మతః మనం పుట్టిన కానించి పాపం చేసిన వారమే, పాపంలోనే ఉంటాము, పాపంలోనే మనం మరణిస్తాము. కానీ మనము మన పాపము మన అపరాధాలు క్షమింపబడాలని ఆయన ముందుగానే మన దోషాలను మన అపరాధాలను ముందుగానే క్షమించారండి. ఆయన పొందిన గాయాల చేత మనకి స్వస్థత కలిగింది. లేకపోతే ఎన్నో వ్యాధులు, ఎన్నో సమస్యలతో మనము ఈ పాటికి హతమైపోయే వాళ్ళం. కానీ దేవాతి దేవుని ప్రేమను బట్టే మనము ఆయన ప్రేమను మనం చూపించాలని మనం చేసిన దోషాలన్నిటినీ ఆయన మీద వేసుకుని ఆయన మన కోసం చనిపోయి మరలా తిరిగి లేచారండి. ఎందుకంటే ఆయన నిత్య రాజ్యాన్ని మనందరికీ ఇవ్వాలని ఒకటే ఆయన కోరుకునేది. ఆయన యందు విశ్వాసం ఉంచే వారికి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచే వారికి ఎట్టి శిక్షా విధి లేదని చెప్తూ ఉన్నారు. కనుక మేము ఆయన విశ్వసించాము, ఆయన కోరుకున్నాం. మేము కూడా ఒకానొకప్పుడు దేవుని తెలియని వారమే, దేవుని దూషించిన వారమే. ఇలా మేము చెప్పడానికి వస్తే మేము కూడా అనేక మందిని పంపించిన వారమే. కానీ ఆయన ప్రేమను తెలుసుకున్న మేము రుచి చూసాము కనుక మీ అందరికీ తెలియచేయడానికి ఆ ప్రేమామయుడు ఈ లోకానికి వచ్చాడని, మనందరి కోసం చనిపోయాడని, తిరిగి లేచాడని, మనకు కూడా ఆయన నిత్యరాజ్యాన్ని చనిపోయిన తర్వాత ఇవ్వాలని ఆశతో ఎదురు చూస్తున్నాడని చెప్పడానికి మేము మధ్యకు వచ్చామండి. మీరు ప్రేమపూర్వకంగా తెలియబడిన మాటలు విని ఆయన యందు విశ్వాసం ఉంచుతారని నమ్ముతూ మీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో ఈ మాటలు ముగిస్తూ ఉన్నామండి. ప్రార్థన అండి.
స్తుతి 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 స్తుతి, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహాగణుడు, మహాపరిశుద్ధుడు, అద్భుతకారుడు, ఆలోచనకర్త, ప్రేమ నమ్మకం కల తండ్రి, నీ కొందనాలు స్తోత్రములు తండ్రి. ఎత్తబడిన మాటలు నా ప్రభువ మంచి నేల మీద పడిన విత్తనముల కింద నా ప్రభువ నా యేసయ్య మొలకెత్తే భాగ్యం దయచేయండి తండ్రి. ఎన్న వాక్యాన్ని ప్రతి బిడ్డని రక్షించండి తండ్రి. నా ప్రభా మాటలను బట్టి నా ప్రభా మా సహోదరుల దగ్గర పత్రాలు కూడా ఉన్నాయి, తీసుకుని నా ప్రభా రక్షించబడండి. నా ప్రభా విన్న మాటలన్నీ నా ప్రభా హృదయంలో భద్రపరిచి నీరు కట్టి ఫలించే భాగ్యం దయచేయండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
వందనాలండి.